హాయ్ అండి, ఇది సొర పిట్టండి, చాలా బాగుంది. అసలు ఈ సొరకూరని ముక్కల కింద ఎందుకు వండుకోరో, ఇలా పొడి పొడిగా ఎందుకు వండుకుంటారో నాకైతే ఎప్పటికీ తెలీదు. కానీ చాలా చాలా బాగుంటుంది కదండి సొరకూర. చూసారా, అలా చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఈ సొరపిట్టుని ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపించేస్తాను. కానీ రొంప పట్టినప్పుడైతే ఈ వేడి వేడి కూర వేసుకుని తింటే నిజంగానే రొంప తగ్గుతుందండి. ఇదివరకైతే అలాగే అనేవారు మా అమ్మ వాళ్ళు. ఇప్పుడైతే రొంప పట్టిన రొంప వచ్చినా దగ్గు వచ్చినా నీసు తినకూడదు అంటున్నారు. కానీ కూర ఎలా వండేయాలో మీకు చూపించేస్తాను, వచ్చేసేయండి. ఇదేనండి సొర ముక్కలు. సొరని శుభ్రంగా బాగు చేసేసాను. బాగు చేసి అలా వాటర్లో వేసాను. అది నిజంగా సొరకూర ఎంత బాగుంటుందో అంత స్మెల్ వస్తుందండి ఆ వాటరు. నేను మళ్ళీ శుభ్రం చేసిన తర్వాత వాటర్ వేసేసి స్టవ్ మీద పెట్టాను, కొంచెం పసుపు వేసి. అది చూడండి ఉడుకుతుంది. అలా ఉడకాలి. ఉడికినప్పుడు కూడా స్మెల్ నీసు వాసనే వస్తుందండి. అది ఇలా కొత్త కొత్తలాడుతూ ఉడుకుతుందంటే వాడికి అయిపోయిందనమాట. పక్కకు తీసేసాను. ముక్కలైతే చల్లారాలి, చల్లారి పెడదామని చెప్పేసి ఒక పళ్ళెంలోకి అయితే ముక్కలు తీసి వేసేసాను. ఈలోపు స్టవ్ ఆన్ చేసేసి మళ్ళీ ఏం చేశానంటే కుక్కర్ పెట్టానండి. దలసరిగా ఉంటుంది కదా, గుమ్ముని అడుగంటకుండా ఉంటుంది అని చెప్పేసి కుక్కర్లో ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఎండుమిరపకాయ, కరివేపాకు వేసి బాగా వేగనిచ్చాను. ఇది ఇలా వేగుతూ ఉన్నాయి. నేను ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. పచ్చిమిరపకాయ ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు, పిల్లల కోసమని నేను తక్కువ వేసాను అనమాట. అవి వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసి అలాగా వేపేసుకున్నాం, దోరగా వేపుకుందాం. ఉల్లిపాయ కూడా మసాలా ముద్ద కింద ఆడతారు, కానీ నేనైతే ముక్కలు వేసాను. ఈ సొర ముక్కల్ని చల్లారిన తర్వాత పైనున్న బ్లాక్ అంతా తీసేసుకోవాలి. ఇసుకిసుగ్గా ఉంటుంది ఆ పొర అంతా కూడా అలాగా తీసేసుకుని అన్ని ముక్కల్ని కూడా శుభ్రం చేసుకోవాలి ఒక గిన్నెలో పెట్టేసుకుని. ఇప్పుడు అదిగోరండి అలా నల్లటి పై పొర వచ్చేస్తుంది అనమాట. అవి తీసేసుకుని అన్ని ముక్కల్ని కూడా వాటర్ వేసుకుని కడుక్కోవాలి. ఎందుకంటే ఇసుక ఉంటుందండి, సొర సొర ముక్కలు ఎలా అయినా సరే కొంచెం ఇసుక ఉంటుంది, అందుకని చెప్పి వాటర్ వేసి అలాగా ఒక్కొక్క ముక్కని పిండేసి పక్కన ఇంకో గిన్నెలోకి వేసేసుకోవాలి. ఇదిగో ఇలా శుభ్రం చేసుకున్న తర్వాత ఉప్పు మనకి రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాం. కారం కారం కూడా ప ఎండుమిరపకాయ వేసాము, పచ్చిమిరపకాయ వేసాం కదా, చూసుకుని వేసుకోవాలి. అప్పుడైతే ఇలా మొత్తం అంతా కలిసేలాగా కలిపేయాలి. అందుకే దీన్ని సొరపిట్టు అంటారనమాట. ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు అయితే ఏగిపోయాయి. ముక్కల కింద అయితే అస్సలు వండుకోరండి, ఇలా పిట్టు కింద చేసేసి ఉల్లిపాయ ముక్కలు వేగిన దాంట్లో వేసేసుకుని కొంచెం ధనియాల పొడి అయితే వేసానండి. ఆ స్కిప్ అయితే అది వేసింది అయితే కొంచెం మిస్ అయింది, కానీ నేను ధనియాల పొడి వేసాను.
వేసి అలా చూడండి, కొంచెం సేపు వేగేసరికి అలా పొగలొస్తూ అడుగంటుతూ ఉందంటే మనకి రెడీ అయిపోతున్నట్టు అనమాట. ఇదిగోండి మళ్ళీ మూత పెట్టాను. చూసారా, పొడి పొడిలాడుతూ ఉండాలి. ముద్దగా ఉంది అంటే ఇంకా స్లోగా పెట్టుకోవాలండి. స్పీడ్గా పెట్టామా మాడిపోతుంది, పైన పచ్చి పచ్చిగానే ఉంటుంది. గ్యాస్ ఎప్పుడు స్లోగా పెట్టుకుని అలా వేపుకుంటూ ఉంటే చూడండి సొరపిట్టు రెడీ అయిపోయింది. ఇప్పుడైతే నేను కొత్తిమీర వేసాను. కొత్తిమీర వేసి ఒకసారి అయితే కలిపేశాను. చాలామందికి సొరపిట్టు వండుకోవడం వచ్చండి, రాదని కాదు. రాని వాళ్ళ కోసం అయితే ఈ వీడియో ఉపయోగపడుతుందని తీసాను అనమాట. నేను నేనైతే నా స్టైల్లో వండేసానండి. మీరు ఎలా వండుకుంటారో నాకు కామెంట్ చేసేయండి. నాకు చాలా ఇష్టమండి. చిన్నప్పుడు మా నాన్నగారు ఎప్పుడు సొరకూర ఎక్కువ తీసు సొర ఎప్పుడు తీసుకొచ్చేవారు, అమ్మ కూర వండేసేది అనమాట. ఇదిగోండి ఇలాగా రెడీ అయిపోయిన తర్వాత వేడివేడిగా ఉన్నప్పుడే మనం అన్నంలో కలుపుకు తింటే ఉంటుందండి. కానీ మరుసటి రోజు కూడా చాలా బాగుంటుందండి సొరకూర, ఇంకా పొడి పొడిలాడుతూ ఉంటుంది అనమాట. ఇలా అన్నం ముద్ద పెట్టుకుంటుంటే నోట్లోంచి నీరు వచ్చేస్తున్నాయి కదండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి సొరకూరని, సొరపిట్టుని. నా సొరకూర ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఎంతమందికి ఇష్టమో కూడా కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం, మా అబ్బాయికి కూడా చాలా ఇష్టం అండి ఈ కూర. ఓకే ఫ్రెండ్స్, నేనైతే నా స్టైల్లో సొర సొరపిట్టు వండేసాను. మీరు ఎలా వండుతారో నాకు కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్.